సోషల్ మీడియా మరియు కొన్ని టీవీలలో వస్తున్న వార్తను చూసి నేను స్పందిస్తున్నాను. ఈరోజు తెలుగుదేశం వాళ్ళు నేను వాళ్ళకి టికెట్ కేటాయిస్తే మూడు కోట్ల ఆఫర్ చేసినట్టు వాయిస్ మార్చి ఆడియో రిలీజ్ చేయడమైంది. ఈ విషయము ఇక్కడ ఆదోనిలో ఒక బీసీ వర్గం ఎదగకూడదని, బీసీ వాళ్ళు పైకి రారాదని, బీజేపీకి టికెట్ రారాదని వాళ్ళు చివరి వరకు ప్రయత్నం చేసి విఫలమైన తర్వాత ఈ ఆడియో మార్ఫింగ్ చేసి దీనివల్ల ఏమన్నా లాభం ఉంటుందేమని రిలీజ్ చేసినారు తప్పితే ఇందులో నా వాయిస్ ఎటువంటిది లేదు. ఇందుకోసం నేను వాళ్ళపైన ఖచ్చితంగా పరువు నష్ట దావా వేస్తాను మరియు లీగల్ ప్రొసీడింగ్ కూడా చేస్తాను. మా తమ్ముడు రాజకీయాల్లో ఉన్నాడు కానీ నేను రాజకీయాల్లో లేను. ఆయన ఇవ్వ ఇస్తాననడము, మేము తీసుకుంటాననడము అవన్నీ వాళ్ళ విఘ్నతకే వదిలేస్తున్నాము. ఇందులో ఎటువంటి నిజము లేదు. బీసీలను అనగదొడ దొక్కడానికి తప్పితే ఇంకోటి ఏం లేదు. వాళ్ళకి టికెట్ రాలేదని ఒక అసహనం తప్ప. మరొకసారి మీ పత్రికా మీడియాకంగా నేను తెలియజేస్తున్నాను, ఈ ఆడియో మా ఆడియో వాయిస్ ఏదైతే చేంజ్ చేసి వాళ్ళు రిలీజ్ చేసినారో దీనిపైన పరువు నష్ట దావా వేసి లీగల్ సెల్ని సంప్రదించి కఠిన చర్యలు తీసుకోవడానికి కూడా మేము వెనకాడమని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
మీ పేరు?
అంటే వాయిస్ మీది కాదన్నది అందులో మాట్లాడింది.
కునిగిరి నా కాదు, మా వాయిస్ కాదు,
మీ పేరు?
కునిగిరి నాగరాజ్.